Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం రోజున మన ఇంట్లో ధనవర్షం కురిపించే ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం మన ఇంట్లో ధ్వనించినప్పుడు తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అది ధనలక్ష్మి కటాక్షం అనేది పరిపూర్ణంగా కలుగుతుంది. శుక్రవారం అంటేనే మనం చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం. ఆ పూజకి తగ్గట్టుగా మన ఇంట్లో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు అనేది చెప్పుకుంటే చాలండి, తప్పకుండా మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుందన్నమాట. అంటే ధనలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కొన్ని కొన్ని మంత్రాలకి ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందో ఆ మంత్రాలు మన ఇంట్లో ధ్వనించినప్పుడు అంత పాజిటివిటీ అనేది ఉండి దైవ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే మంత్రం మనకు ధనలక్ష్మి స్థిరనివాసం ఉండటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు చెప్పుకున్న అంత మంచిదండి. లేదు మేము ప్రతిరోజు మాకు కుదరదు, ఆఫీస్కి వెళ్ళాలి, వర్క్ ఎక్కువగా వర్క్లు ఉంటాయి అనుకున్న వాళ్ళైనా సరే శుక్రవారం శుక్రవారం అయినా సరే మీ ఇంట్లో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం ధ్వనించినప్పుడు తప్పకుండా మీ ఇంట్లో ధనలక్ష్మి తిష్ట వేసి కూర్చుంటుందండి. మనకు ధనలక్ష్మి కటాక్షం అనేది ఉంటే మనకు అప్పుల బాధ నుంచి బయటపడచ్చు. మన చేతుల్లో లెక్క పెట్టలేనంత డబ్బు అనేది ఉండి మనకు డబ్బు కష్టం అనేది తెలియకుండా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు కదా. మనం ఇప్పుడున్న కాలఘట్టంలో బయట అడుగు పెట్టాలంటేనే డబ్బు కావాలి. ఆ డబ్బుకి మనం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాం. మనం కష్టపడి పనిచేసినంతగా మనకు అదృష్టం కలిసి రాకుండా నష్టాలు రావటం ఎక్కువగా వచ్చి ఖర్చులు, ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ, ఇలా ఉండటం వల్ల మన చేతిలో డబ్బు అనేది నిలవకుండా వాటి కోసం అప్పులు చేసి వాటికి వడ్డీ కట్టలేక ఎంతో ఇబ్బందులు అనేవి సఫర్ అవుతూ ఉంటామండి. ప్రతి ఇంట్లో ఉండే ఒక సమస్య డబ్బు సమస్యే కదా. ఈ సమస్య నుంచి మనం బయటపడటానికి మన ఛానల్లో ఎన్నో స్విచ్ వర్డ్స్ కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, అమ్మవారి వారాహ్యమ్మ poojalu కానివ్వండి, కుబేర మంత్రాలు కానివ్వండి చెప్పుకుంటూ ఉంటాం. వాటిలో భాగంగానే ఈరోజు ధనలక్ష్మి మన ఇంట్లో ధన వర్షం కురిపించే ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. మీరు చక్కగా పూజ అంతా చేసుకున్న అనంతరం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని 11 సార్లు అనేది పఠించండి. మీరు స్నానం చేసి పూజ చేశాక పఠించేస్తే చక్కగా మనకి ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. తర్వాత మనం ఏం తాకినా ఏం తిన్నా మనకు పాఠం లేదు కాబట్టి స్నానం చేశాక పూజ అయిన వెంటనే ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించండి. కొంతమంది సాయంత్రం పూజ అనేది ఇంట్రెస్ట్గా చేసుకుంటారు, సాయంత్రం అయినా కూడా చెప్పుకోవచ్చు. రెండు పూటలు చెప్పుకున్నా కూడా అంత మంచి ఫలితం అనేది మనకు ఉంటుంది. ఈ మంత్రం అనేది మన ఇంట్లో ఎంతసేపు ధ్వనించి ఆ శబ్దం అనేది మన ఇంట్లో పలికినప్పుడు పఠించినప్పుడు ఆ యొక్క పాజిటివిటీ, లక్ష్మీదేవి పాజిటివిటీ ఎనర్జీ అనేది మన ఇంట్లో కలిగి మనం చేసే పనిలో మంచి ధన ఆదాయం ఉంటుంది. ఇక అద్భుతమైన మంత్రం ఏంటి, మన ఇంట్లో ధనవర్షాన్ని కురిపించే అద్భుతమైన మంత్రాన్ని ఏంటి అంటే, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్, మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. రేపు శుక్రవారం కాబట్టి ముఖ్యంగా రెండు పూట్ల కూడా చదువుకోవటానికి ప్రయత్నించండి. ఉదయం 11 సార్లు, సాయంత్రం 11 సార్లు చెప్పుకోండి. కుదరని పక్షంలో ఒక్కసారైనా సరే, ఒక్క పూట అయినా సరే ఒక 11 సార్లు అయినా చెప్పుకొని ధనలక్ష్మి కటాక్షాన్ని పొందొచ్చు అన్నమాట. ఇక అద్భుతమైన మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్య త్రయాంబకే దేవి నారాయణే నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాద్రి సాధికే శరణ్య త్రయాంబకే దేవి నారాయణే నమస్తుతే. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు అనేది పఠించుకోండి. చక్కగా స్నానం చేశాకే పూజలో చదువుకున్నప్పుడు మరింత ఫలితం ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనం తప్పకుండా ఈ యొక్క పూజ అనేది శుక్రవారం, మంగళవారం మన వారాహి అమ్మకు కూడా చేసుకుంటూ ఉంటాం. వారాహి అమ్మ ముందు కూడా మనం పఠించుకోవచ్చు. ఒక్కొక్కరు దేవి ఏదైనా శక్తి ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా మీరు చక్కగా ఫోన్ చూసి అయినా సరే మీరు చక్కగా పఠించుకోవచ్చు అన్నమాట. ఇంకా అటువంటి పుణ్యస్థలాల్లో టెంపుల్స్లో చదివితే ఇంకా అద్భుతమైన ఫలితం ఉంటుంది. మన ఇంట్లో ధనవర్షం, మన ఇంట్లో అమ్మవారిని నిలుపుకోవాలి అన్నప్పుడు ఇంట్లో పఠించినప్పుడు ఆ ధ్వనికి ధనలక్ష్మీదేవి మా కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉండి మనకు ధన ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా ఈ చిన్న మంత్రమైనా మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పఠించి ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే నమ్మకంతో చేసినప్పుడు తప్పకుండా ఆ నమ్మకం అనేది ఫలిస్తుందండి. నమ్మకం లేకుండా చేస్తే ఏది కూడా జరగదన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.